ప్రపంచ AI ప్రమాణాలను స్థాపించడం, బాధ్యతాయుతమైన AI అభివృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా భారతదేశం సహా అధ్యక్షత వహించే AI action సమ్మిట్లో నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనున్నారు. భారతదేశం ఫ్రాన్స్ సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి ఫ్రాన్స్తో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా చారిత్రాత్మక ఫ్రెంచ్ నగరమైన మార్సేల్ను సందర్శించనున్నారు. అక్కడ మొదటి భారత కాన్సులేట్ కార్యాలయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారు. ఇది భారతదేశం మధ్య ప్రాచ్యం, యూరప్ ఆర్థిక కారిడార్లో కీలక పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. అలాగే అంతర్జాతీయ థర్మో న్యూక్లియర్ ఎక్స్పెరిమెంటల్ రియాక్టర్ను ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఇది భారత్ ఫ్రాన్స్ దేశాల అంతర్జాతీయ సహకారం ప్రాజెక్టు. రెండు ప్రపంచ యుద్ధాల్లో ప్రాణాలను త్యాగం చేసిన భారతీయ సైనికులకు మార్జర్క్స్ యుద్ధ శ్మశాన వాటికలో ప్రధానమంత్రి నివాళులర్పిస్తారు. నిన్న ఫ్రాన్స్ చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఘన స్వాగతం లభించింది. విమానాశ్రయంలో దిగ్గానే ఫ్రాన్స్ రక్షణ మంత్రి సెబాస్టియన్ లెకోర్నా స్వాగతం పలికారు. పారిస్లోని ప్రవాస భారతీయులు భారీ ఎత్తున తరలివచ్చి స్వాగతం పలికారు. ఆ తర్వాత AI సమ్మిట్లో పాల్గొన్న నాయకులకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రన్ ఇచ్చిన విందుకు మోదీ హాజరయ్యారు. విందు సందర్భంగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్తో కూడా సంభాషించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ఎక్స్ వేదికగా పర్యటన విశేషాలను పంచుకున్నారు. ప్యారిస్లో తనకు చిరస్మరణీయమైన స్వాగతం లభించిందన్నారు. ప్రవాస భారతీయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రన్ను కలవటం ఆనందంగా ఉందని మోదీ పేర్కొన్నారు.